నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. ఉయ్యూరు మండలం బొల్లపాడు గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెనమలూరు నియోజకవర్గం శాసనసభ్యులు బోడే ప్రసాద్ నట్టల నివారణ కార్యక్రమమును పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ బోడే ప్రసాద్ గారిచే ప్రారంభోత్సవం. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల 26 నుంచి జూలై 10వ తేదీ వరకు నిర్వహించే గొర్రెల మరియు మేకల నట్టల నివారణ కార్యక్రమం విజయవంతం చేయాలని గౌరవ పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు పేర్కొన్నారు. బోళ్లపాడు గ్రామంలో పశువుల ఆసుపత్రి నందు గొర్రెలకు నట్టల నివారణ మందు త్రాపించి కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ గారు మాట్లాడుతూ పేదలకు ఆదాయ వనరులైన గొర్రెలు మరియు మేకలకు నట్టల వ్యాధికి గురవుతూ ఉంటాయి. నట్టల నివారణ కోసం ప్రభుత్వం హామీ ఇచ్చిన విధముగా సంవత్సరానికి 4 సార్లు ఉచితంగా మందు పంపిణీ చేయుచున్నారు. అందులో మొదటి విడత కార్యక్రమాన్ని అందరూ సన్నజీవాల పెంపకదారులు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి నరసింహలు మాట్లాడుతూ గొర్రెల పెంపకదారులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన గొర్రెలు పెరుగుదలకు, ఆరోగ్యంగా ఉండుటకు ఉపయోగపడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజనల్ అధికారి డాక్టర్ మేడా రామశేఖర్ గారు మాట్లాడుతూ ఉయ్యూరు మరియు తోట్లవల్లూరు గ్రామాల్లో 5 టీములుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల పశు వైద్యాధికారి శ్రీకాంత్, కాటూరు పశు వైద్యులు వీణ, స్థానిక పశు వైద్యులు రవికుమార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇది పుట్టినాక ఎన్ని నెలల్లో మాంసానికి వస్తుంది? 5 నెలల్లో మాంసానికి వచ్చేస్తుందా? అంటే కరెక్ట్ వెయిట్కి సరిపోవాలి, లాభానికి రాదు. 5 నెలలేనా?
అంటే స్లాటర్ వెయిట్ 8 months. Slaughter weight వచ్చి 8 months sir. 8 months అయితే ఫుల్ వెయిట్ వచ్చింది సార్. ఇప్పుడు 40 kgs దాకా వచ్చింది. కోస్తే 50% డ్రెస్సింగ్ పర్సెంటేజ్ సార్, అంటే 20 kgs వరకు అవుతుంది.
ఏంటి ఇది 40 కిలోలు అయితే 20 వస్తుందా?
అంతే సార్. లైవ్ వెయిట్ 35.
40 వెయిట్ ఉంటుందా ఇది? గన్లాగా పెట్టాలి, నొక్కాలి. నొక్కనా? వెళ్ళిందా? ఒక డోసు వెళ్ళిందా?
వెళ్ళింది సార్. నెక్స్ట్ డోస్ వచ్చింది.
మరి వేసింది గుర్తుంటుందా మీకు?
వాళ్ళకి 100లో ఒక కోతికి తేడా చేసినా గుర్తే సార్, ఐడెంటిఫై.
ఒకటి బాబాయ్, మీరు కొంచెం సైడ్ ఉండండి. కాదు, ఒక్క నిమిషం ఉంటారా? బాబాయ్, ఒక్క నిమిషం ఆగనా? కొంచెం వెనక్కుండు.
కాదు.
బాబాయ్, కొంచెం వెనక్కుండు. అట్ట సార్, ఒకసారి ఒకసారి బాబాయ్, నువ్వు వెనక్కుండు, వెనక్కుండు.
ఏం విత్తనాలు?
గట్టి.
ఉందా భూమి వేయడానికి? ఏం గడ్డిది?
జొన్న సార్. మండలంలో మండలానికి 49 ఉన్నాయి సార్.
పెండింగ్ సార్ ఇది.
49 last month
వెళ్ళండి, పర్లేదు.
sir. Thank you.
Okay.